Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ నానిని తీసుకుని ఇంటికి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళగానే శక్తి లేకపోయి బోసిపోయి ఉండడం చూసి ఐదు నిమిషాలు కూడా అందులో ఉండలేక బయటకు వచ్చి చిందులు తొక్కడం మొదలుపెట్టాడు. అది చూసిన గిరిజ మొహమంతా వింతగా పెట్టుకొని, పెదబాబు చొక్కాలో ఎర్రచీమలు ఏమన్నా ఉన్నాయా, అలా చిందులు తొక్కుతున్నావు అని అడిగింది. ఆ మాట వినగానే శివ గిరిజ వైపు తిరిగి, హా పిన్ని ఉన్నాయి, కానీ అవి చీమలు కాదు పాములు అని అంటూ, నాని తాతయ్య శక్తిని తీసుకుని వెళ్తుంటే నువ్వు అలా చూస్తూ నిలబడ్డావేంటని నేను అస్సలు ఊహించలేదు తెలుసా అని అన్నాడు ఏడుపు మొహం పెట్టుకొని. ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న శకుంతల మనవడి చిందులకు ఈ లోకంలోకి వచ్చి, అయ్యో తాతయ్యకి ఏమని చెప్పి తీసుకువస్తాం, పెళ్ళి పెళ్ళి కాకముందే మన ఇంటికి పంపించమని ఎలా అడగను అని అంది శకుంతల. ఏదో ఒకటి చెప్పాల్సింది, పది రోజులు అట్టి పెట్టుకొని పంపిస్తాననో, లేదంటే పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయి ఆషాఢమాసం వచ్చినా మాకేం పట్టింపులు లేవని, అలాంటివి వాటిని మనం పట్టించుకోమని చెప్పవలసింది అని అన్నాడు శివ. ఆ మాట వినగానే గిరిజ పక్కున నవ్వింది. గిరిజతో పాటు సునంద, రామకృష్ణ, మురళీలు కూడా నవ్వుకుని, అలా ఎలా అంటారు శివ అని అన్నాడు రామకృష్ణ. అలాంటి పద్ధతులు పట్టింపులు లేవని నేను చెప్తే వాడికి ఎప్పుడో వచ్చే అనుమానం ఇప్పుడే మొదలవుతుంది. నేను వాడి ఆరోగ్యంతో ఆటలు ఆడలేను కన్నా, నువ్వు కూడా ఇలాంటి చిన్న పిల్లవాడి చేష్టలు మాని పెద్దరికం అలవాటు చేసుకో బంగారం అని అంది శకుంతల. అయితే నేను నా శివాంగికి లేకుండానే ఉండాలా? అది లేకుండా నేను ఉండలేను నాని, పద తాతయ్యకు ఏదో ఒకటి చెప్పి దాన్ని తెచ్చుకుందాం అని అన్నాడు శివ శకుంతల చేయి పట్టుకుని లాగుతూ. శివ చేష్టలకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ నవ్వు ఆగడం లేదు. అది చూసిన గిరిజ, పెదబాబు శక్తి అక్కడ ఉందని నీకు చిన్నప్పుడే తెలిసి ఉండుంటే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి కూడా ఇలాగే లాక్కొచ్చేవాడివేమో. మీరేం పెంచుతారులే మామయ్య, నేనే పెంచుకుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేవాడివి అనుకుంటాను అని అంది. ఆ మాట విన్న శివ పిన్ని వైపు చూసి, కరెక్ట్ పిన్ని, అలాగే చేసేవాడిని అని అన్నాడు సంతోషంగా. అనుకున్నాను అలాగే అంటావని అని అంది గిరిజ నవ్వుతూ. కన్నా నాలుగు రోజులు ఓపిక పట్టు, నేను ఏదో ఒకటి చేసి ఆలోచిస్తాను అని అంది శకుంతల. నాలుగు రోజుల? రెండు రోజులకే మెంటలెక్కిపోతుంది, నాలుగు రోజులంటే ఇంకా ఇంకెలా ఉంటుందో అని అనుకొని, వామ్మో లాభం లేదు, నానికి తాతయ్యకు ఏమన్నా అవుతుందేమోనని భయం పట్టుకుంది, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ సునంద భోజనం చేయమన్నా ఆకలి లేదు మమ్మీ అంటూ బైక్ కీస్ వేసుకుని తుర్రుమన్నాడు. శక్తిని ఎలా వెనక్కి తీసుకురావాలా అనే ఆలోచనల్లో ఉన్న శివ ఒక్క నిమిషం మరిచిపోయాడు కానీ శకుంతల మర్చిపోలేదు. తమ్ముడికి యాక్సిడెంట్ ఎలా అయ్యిందో కనుక్కోమని ప్రభాకర్ కి నిన్నే చెప్పడంతో ప్రభాకర్ స్టేషన్ నుంచి ఫోన్ చేసిన ఎస్ఐ తో మాట్లాడించాడు. నమస్కారం అమ్మగారు అన్నాడు ఎస్ఐ. నమస్కారం బాబూ! యాక్సిడెంట్ గురించి ఏమన్నా వివరాలు తెలిసాయా అని అడిగింది శకుంతల. తెలిసిందమ్మా! కానీ వాడు ఇంకా దొరకలేదు. వెహికల్ ని సీల్ చేశాం. యాక్సిడెంట్ ఫుటేజ్ ని చూశాము. వెహికల్ కండిషన్ బానే ఉంది. యాక్సిడెంట్ మీ ఏమీ జరగ యాక్సిడెంట్ గా జరగలేదు. కావాలనే మీ మనవడి భార్యని చంపే ఇంటెన్షన్ తోనే యాక్సిడెంట్ ప్లాన్ చేసినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఆ అమ్మాయి అదృష్టం బాగుండి మీ తమ్ముడుగారు అడ్డుపడి తనని త్రుటిలో తప్పించారు అని అన్నాడు ఎస్ఐ. ఆ మాట వినగానే శకుంతల కోపంతో ఊగిపోతూ చూడు బాబూ! నాకు కావాల్సింది బండిని సీల్ చేయడం కాదు. వాడిని చంపి చంపిన వాడిని ఇంకా వాడిని వెనకేసు వెన వెనకుండి నడిపించిన వాడిని జుట్టు పట్టుకోవాలి అని అంది కోపంగా. పేర్లు బయటికి చెప్పకపోయినా అక్కడ ఉన్న అందరికీ తెలుసు దీని వెనుక ఉన్న తల ఎవరిదో. శకుంతల మాటలు విన్న ఎస్ఐ గట్టిగా గాలి పీల్చుకొని మీరు ఆవేశపడకండి అమ్మా! దానికి కారణమైన వాళ్ళని మేము త్వరలోనే పట్టుకుని కటకటాల వెనక్కి పంపిస్తాము అని అన్నాడు. ఆవేశపడకుండా శకు శాంతంగా ఉండటం మీరు చెప్పినంత తేలిక అయితే కాదు బాబూ! దీని వెనుక ఎవరున్నది మీకు తెలుసు. నాకు తెలుసు. అన్నీ తెలిసి మీరు నేను మౌనంగా ఉన్నా నా మనవడు మౌనంగా ఉండలేదు. ఉండడు కూడా. ఇప్పుడు వాడి ధ్యాస వేరే దాని మీద ఉండడంతో దీని గురించి పట్టించుకోవడం లేదు. కానీ ఒక్కసారి వాడికి ఏమన్నా అనుమానం వచ్చిందో తర్వాత జరిగేదాన్ని మీరు ఊహించలేరు. బహుశా అప్పుడు నా చేతుల్లో కూడా ఏమీ ఉండకపోవచ్చు. మొన్న చూశారుగా వాడేం చేయగలడో చేయగలడో. అయినా వాడికి ఎన్ని గుండెలు ఉంటే ఇలా చేస్తాడు? అందరం ఇలా మౌనంగా చూస్తూ ఉండబట్టే వాడి ఆటలు ఇలా సాగుతున్నాయి. నాకింకా చట్టం మీద గౌరవం ఉంది కాబట్టి మీతో ఆఖరిసారిగా ఒక మాట చెప్తున్నాను. నా కుటుంబం జోలికి వచ్చి వాడిని నాశన వాడి నాశనాన్ని వాడే కొని తెచ్చుకున్నాడని నా మాటగా వాడికి చెప్పండి. ఇప్పటి వరకు వాడికి చేతనైంది వాడు చేశాడు. ఇక మీదట మేం ఏం చేస్తామో చూడమని చెప్పండి అని ఫోన్ కట్ చేసింది శకుంతల. దుర్మార్గుడు ఎంతకి తెగించాడు. వాడుగాని నాకు దొరికితే కోసి కారం పెడతాను అని అనుకుంటుంది గిరిజ కోపంగా పళ్ళు కొరుకుతూ. గిరిజ ఆ మాటలు నువ్వు కన్నా ముందు ఎత్తకు. నీకసలే నోరు కుదురుగా ఉండదు. పొరపాటున వాడి ముందు వాగితే ఏం జరుగుతుందో తెలుసుగా అని అంది శకుంతల. ఆ మాట వినగానే సునంద భయపడిపోయింది. శక్తి గంటసేపు ఇంట్లో లేకపోతేనే ఇలా అల్లాడిపోతున్న కొడుకు యాక్సిడెంట్ శక్తిని చంపటానికి ఆ మంత్రి చేయించాడని తెలిస్తే ఇంకేమన్నా ఉందా అని అనుకుంటుంది టెన్షన్ పడుతూ. ఇంత చెడులో జరిగిన మంచి ఏమిటంటే తన తమ్ముళ్ళు తన దగ్గరకు వచ్చారు. కానీ అది కూడా వి విచిత్రమైన పరిస్థితుల్లో దగ్గరయ్యారు.
కన్నా అలుగుతున్నాడని కాదు కానీ ఇప్పుడు మా ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో పెద్దోడిప్పుడు పిల్లల్ని కూడా గుర్తుపట్టడం లేదు. వాళ్ళు ఉన్నపళంగా ఎక్కడికి వెళ్తారు? అదీ కాకుండా ఇప్పటి వరకు తన కొడుకుని, తమ్ముడి పిల్లల్ని చూడాలంటే ఎక్కడి నుంచో తీసుకువస్తారు. ఈలోపు వాడు ఎవర్నన్నా చూసి వాళ్ళే వాళ్ళ పిల్లలు అని అనుకుంటే? ఆ ఆలోచన రాగానే శకుంతల తల పట్టుకుంది. ఇంతలో వరుణ్ ఫోన్ రావటంతో రామకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏంటి నాన్నా ఈ టైంలో ఫోన్ చేశావు? కాలేజీకి వెళ్ళలేదా అని వరుణ్ణి అడిగాడు. వెళ్ళాను డాడీ. అన్నయ్య ఫోన్ చేశాడు. ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏమైంది? తాతయ్యకి ఇప్పుడు ఎలా ఉంది? వాళ్ళు వదిన్ని ఎందుకు తీసుకువెళ్లారు అని వరుణ్ వరుసగా ప్రశ్నల వర్షం కురిపించడంతో రామకృష్ణ కళ్ళు మూసుకొని శివా ఇవన్నీ వీడికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? శక్తి లేకపోతే ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తావా అని మనసులో అనుకుని తాతయ్య బాగానే ఉన్నారు నాన్న. నువ్వు ఇక్కడి విషయాలు పట్టించుకోకుండా నీ చదువు మీద కాంట్ర కాన్సంట్రేషన్ చెయ్యి అని చెప్పాడు రామకృష్ణ. అలా అంటారేంటి డాడీ? అన్నయ్య అంత బాధలో ఉండి ఉంటే నేనిక్కడ ప్రశాంతంగా ఎలా ఉంటాను? వాడు చాలా ఫీల్ అవుతున్నాడు. అందుకే నేను సాయంత్రం బయలుదేరి వస్తున్నాను. రేపు ఎల్లుండి నాకు హాలిడేస్. ఇక్కడ ఉన్నా నేను ప్రశాంతంగా ఉండలేను. ఆ విషయం చెప్పటానికే మీకు ఫోన్ చేశాను. ఇంకుంటాను బాయ్. అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అంటూ రామకృష్ణ చెప్పేది వినిపించుకోకుండా ఫోన్ కట్ చేశాడు వరుణ్. అబ్బా ఈ పిల్లలు చెప్పే మాట పూర్తిగా వినకుండా వాళ్ళే సొంత నిర్ణయాలు చెప్పటానికే ఫోన్ చేయడం మొదలుపెట్టారు అని అనుకుంటున్నాడు రామకృష్ణ కోపంగా. ఏమైందండీ అని అడిగింది సునంద కంగారుగా. ఏమైందా? నీ చిన్న కొడుక్కి అన్న మీద ప్రేమ పొంగిపోతుంది. శివ ఫోన్ చేసి ఏం చెప్పాడో వాడు సాయంత్రం ఇంటికి వస్తున్నాడంట. అది చెప్పటానికే ఫోన్ చేశాడు అని అన్నాడు రామకృష్ణ విసుక్కుంటూ. శ్రీకర్ ఇంకా ఇక్కడే ఉన్నాడు కదా. అన్నయ్య వస్ అన్నయ్య వస్తే ఇద్దరు కలిసి వెళ్తారులే రానివ్వు అని అన్నాడు మురళి. ఏంట్రా రానిచ్చేది? ఒక్కడినే పట్టుకోలేక చస్తున్నాం. ఇంకా వాడు కూడా ఇక్కడ ఎందుకు? అందుకే నేను చెప్పాను ఇద్దరు మగపిల్లలు వద్దే అని. ఇప్పుడు అనుభవించు అని అంటూ సునంద వైపు ఒక చూపు చూసి రామకృష్ణ కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. రామకృష్ణ మాటలకి వింతగా చూస్తూ ఇది మరీ బాగుంది. ఇద్దరు మగపిల్లలే కావాలని నేనెప్పుడన్నాను? ఈయనకి ఎవరి మీద కోపం వచ్చినా నా మీద పడిపోవటం బాగా అలవాటైపోయింది. అయినా ఏమైంది అందరికీ ఇలా వింత వింతగా ప్రవర్తిస్తున్నారు? భోజనం చేయమంటే వాడు వద్దంటూ వెళ్ళిపోయాడు. వీడు వస్తున్నాను అని చెప్పగానే ఈయన ఈయనగారికి తిక్క వచ్చింది అని అనుకుని అయినా వీడెందుకు వస్తున్నట్లు దొంగ బడవ నిన్ను అని తిట్టుకోవడానికి కాకపోతే అని అంటూ కొడుక్కు ఫోన్ చేసింది సునంద.
వరుణ్ అన్నతో మాట్లాడుతూ ఉండటంతో బిజీ అని రావటంతో సునంద ఫోన్ కట్ చేసి ఆయన అన్నాడని కాదు కానీ ఇద్దరూ ఇద్దరే మొండి ఘటాలు. ఇంతకు ముందు చిన్నోడు చిన్నోడన్నా చెప్పిన మాట వినేవాడు. కానీ ఇప్పుడు అన్నని చూసి వీడు కూడా బాగా తయారయ్యాడు. వస్తున్నాడుగా రానీ వెధవని చెప్తాను అని తిట్టుకుంది. శివ పద్మ వాళ్ళింట్లో పడుకొని తన కష్టాల గురించి తమ్ముడికి ఇంతని ఇంత చేసి చెప్తుంటే వరుణ్ అన్న కన్న అన్న కష్టాలు విని తెగ బాధపడిపోతున్నాడు. మంచం మీద ఉన్న విరాట్కి తన మనుషుల ద్వారా శక్తి మీద జరిగిన యాక్సిడెంట్ గురించి తెలియగానే డాడీ అని గట్టిగా అరిచాడు. కొడుకు అరుపులకి కంగారుగా లోపలికి వచ్చి ఏమైంది విరాట్, నొప్పిగా ఉందా అని అడిగాడు జగదీశ్వర్. హా, నొప్పిగానే ఉంది ఇక్కడ అని గుండె దగ్గర చేయి పెట్టి చూపించి, ఈ నొప్పి తెప్పించింది పరాయి వాళ్ళు కాదు, ఆ బాధ ఆ బాధ్యతని మీరే తీసుకున్నారుగా, ఇంకా బయట వాళ్ళు అవసరమేముందిలే అని అన్నాడు విరాట్ కోపంగా. ఏమంటున్నావు నాన్న, నేను నీకు నొప్పి తెప్పించడం ఏంటి అని అడిగాడు జగదీశ్వర్. ప్లీజ్ డాడీ, ఏం తెలియనట్లు అమాయకంగా అడగకండి. నేనెంతో కష్టపడి ఆ కుటుంబంలో స్థానం సంపాదించడానికి ప్లాన్స్ వేస్తుంటే మీరంతా ఒక్కసారిగా తారుమారు చేశారు. సుహానా గురించి ఆ ఇంటర్వ్యూలు అవసరమా? ఇప్పుడు శక్తి మీద ఈ అటాక్లు ఎందుకు? ఈ టైంలో వాళ్ళకి ఏం జరిగినా అందరి అనుమానం మన మీదే ఉంటుందన్న విషయం మీకు తెలియదా? ఎందుకింత తెలివి తక్కువగా బిహేవ్ చేస్తున్నారు? ఇలాంటి పనులు గిరీష్ చేశాడంటే ఒక ఒక రకం. ఇంత రాజకీయ అనుభవం ఉన్న మీ నుంచి ఇంత మతిలేని పనులు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత చేశారు, దానివల్ల మీకు అనువం అనువంతన్నా ప్రయోజనం ఉందా? కానీ వాళ్లకు మాత్రం బాగా కలిసొచ్చింది. ఇరవై ఏళ్లగా పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనే కుటుంబాలు ఈ రోజు కలిసిపోయాయి, హాయిగా ఉన్నారు. దేవుడు వాళ్ళని కలపటానికే మిమ్మల్ని పుట్టి పుట్టించినట్టు ఉన్నాడు. ఇంకిప్పుడు బాగా తిక్క వదులుతుందిలే, చూస్తూ కూర్చోండి. ఆ శకుంతలని ఆవిడ మనవణ్ణి ఒంటరిగా ఉంటేనే ఆపలేం. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళు తోడైతే ఇంక నీ పదవి పలుకుబడి నాలుక గీసుకోవటానికి కూడా పనికిరావు. ఆ రామ్మోహన్ రావు కొడుకు హర్షవర్ధన్ ఇప్పటికే పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నాడు. తండ్రికిలాగే అతను కూడా ముక్కోపి. ఏదైనా అనుకున్నాడంటే అంత చూ అంతు చూసేదాకా ఎవడికి భయపడి వెనుకడుగు వేయడు. ఆ సీతారామయ్య కొడుకు దిలీప్ బిజినెస్ మ్యాన్. మన పార్టీ ఫండ్స్లో ఆయన నుంచే వచ్చే మొత్తం ఏమిటో మీకు నేను వేరే చెప్పాలా? ఇప్పుడు ఇదంతా చేయించింది మీరని తెలిస్తే వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటారా అని అన్నాడు విరాట్. ఆ శక్తిని కాపాడడానికి సమయానికి ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడని నేను కలగన్నానా? నాకు మొన్న ఆ శివగాడు చేసిన పనికి మెదడంతా మొద్దుబారిపోయింది. వాడిని అలాగే వదిలేస్తే అలాగే ఎగిరిపడి పడతాడని వాడి రెక్కలు విరిచేయాలనుకున్నాను.
మాయల మాయల పకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్లు ఆ శివగాడి ప్రాణాలు ఆ శక్తిలో ఉన్నాయని నాకు బాగా తెలుసు. అందుకే వాడిని లేపేస్తే వీడు మూలన పడతాడు. పిచ్చి పట్టిన మనవణ్ణి చూసి ఆ శకుంతల అవయవాలన్నీ కుంగిపోయి చల్లబడుతుంది. ఒక్క దెబ్బకి మూడు పిట్టలు అని అనుకున్నాను. కానీ నా దరిద్రం అంత స్ట్రాంగ్ గా ఉందని నాకేం తెలుసు? మధ్యలో ఈ ముసలాయన ఊడిపడతా ఊడిపడి అంతా నాశనం చేస్తాడని అని అనుకున్నాడు జగదీశ్వర్ కోపంగా. తండ్రి చెప్పిన మాటలు విని విరాట్ చిరాగ్గా తల పక్కకు తిప్పుకుని జరిగిన పొరపాట్లని ఎలా సరిదిద్దాలా అని ఆలోచనలో పడ్డాడు. సీతారామయ్యని ఇంట్లోకి తీసుకువెళ్లారు. ముందుగానే ఫోన్ చేయడంతో పనివాళ్ళు రజని ఫోటోలు, మిగిలిన పిల్లల ఫోటోలు అన్నీ తీసేశారు. లోపలికి అడుగు పెట్టిన సీతారామయ్యకు ఇల్లంతా కొత్త కొత్తగా ఉంది. అసలు తను వచ్చింది తనింటికేనా అను అని అనుమానం వచ్చింది. గడిచిన ఇరవై ఏళ్లలో ఇంట్లో చాలా మార్పులు వచ్చాయి. వాటిని అంత త్వరగా మార్చలేక సాధ్యమైనంత వరకు వరకు ముందులాగా ఉండడానికి చేశారు. కానీ అందులో పూర్తిగా సక్సెస్ కాలేకపోయారు. ఇల్లంతా కలయజూసి తులసి, ఒక్కరోజుకే ఇల్లంతా ఇంత మారిపోయిందేంటి? బయట కొత్త కొత్త కార్లు ఉన్నాయి. గేట్ దగ్గర సెక్యూరిటీ ఉంది. కొత్త కొత్త పనివాళ్ళు కనిపిస్తున్నారు. ఏమైంది అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక, మీకొక మాట చెప్పాలండి, మీరు కంగారు పడకుండా వినండి అని అంటూ సీతారామయ్యను సోఫాలో కూర్చోపెట్టింది తులసి. అత్తయ్య ఏం చెప్తుందా అని అనుకుని వసుంధర నోరు కప్పలా తెరుచుకొని చెవులు చాటంత చేసుకుని ఆతృతంగా ఎదురు చూస్తూ ఉంది. దేవుడా, అత్తయ్య మామయ్యకి నిజం చెప్పేస్తుంది అనుకుంటూ నేను సేఫ్, ఇల్లొదిలిపెట్టి వెళ్ళక్కర్లేదు అని అనుకుని లోపలే తెగ సంతోషపడిపోయింది. ఏమైంది తులసి, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు అని అడిగాడు సీతారామయ్య భార్య తలలో నుంచి కారుతున్న చెమటలను చూసి. అబ్బే కంగారేం లేదండి అంటూ పైట చెంగుతో ముఖాన్ని తుడుచుకుని, మీ తలకి దెబ్బ తగిలింది నిన్న కాదండి అని అంది నిదానంగా. దెబ్బ తగిలింది నిన్న కాదా? ఓహో, అయితే మొన్న అని అన్నాడు సీతారామయ్య. కాదండి, సంవత్సరమైంది అని అంది తులసి. ఆ మాటకు ఆయన పగలబడి పెద్దగా నవ్వడంతో వసుంధర ఆయన వైపు విచిత్రంగా చూసి, నో డౌట్, డౌటే లేదు, మామయ్య గారికి మతిమరుపుతో పాటు పిచ్చి కూడా పట్టేసింది అని అనుకుంటుంది మనసులో. ఆహాహా, ఏంటి తులసి, పెళ్ళయిన ఇన్ని సంవత్సరాలకి నీకు నాతో హాస్యం ఎక్కువయ్యింది. దెబ్బ సంవత్సరం క్రితం తగిలితే నొప్పి ఇప్పుడు పుడుతుందా అని అన్నాడు తలకట్టు మీద చెయ్యి వేసి చూసుకుంటూ. లేదండి, అది దెబ్బకి కట్టిన కట్టు కాదు. తలకి తగిలిన దెబ్బతో మీరు కొన్ని కొన్ని మర్చిపోయారు. అందుకే మీకు అవి గుర్తు రావటానికి చిన్న సర్జరీ చేయించాము అని చెప్పింది తులసి. ఏంటి తులసి నువ్వనేది అని అన్నాడు సీతారామయ్య కంగారుగా.
మీరు కంగారు పడకండి. డాక్టర్ గారు ప్రమాదమేం లేదని చెప్పారు. మీరు మర్చిపోయిన విషయాలు కూడా నిదానంగా గుర్తుకు వస్తాయని చెప్పారు. మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించకండి అని అంది తులసి. అవును నాన్నగారు, దాని మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. మీరు బాగున్నారు, మాకదే చాలు. అంతగా మీరు ఏదన్నా మర్చిపోతే మేమందరం మీ పక్కనే ఉన్నాంగా అన్నీ గుర్తు చేయటానికి అని తులసి మాటను బలపరిచింది శక్తి. కూతురు అలా చెప్పిన తర్వాత కొంచెం నెమ్మదించిన అయ్యో నేనేమన్నా ముఖ్యమైన విషయాలు మర్చిపోయానా అని అడిగాడు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని లేదన్నట్లు తల ఊపారు. అంతా అయోమయంగా ఉండేసరికి తులసి నన్ను మన గదిలోకి తీసుకువెళ్ళు, నాకంతా అయోమయంగా తల తిరుగుతుంది అన్నాడు చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ. అందరూ కొత్త కొత్తగా కనిపిస్తున్నారు. ఆయన లోలోపల ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. వాటిని అందరి ముందు అడగలేక అన్నీ మనసులోనే పెట్టుకున్నాడు సీతారామయ్య. దేవుడా, అత్తయ్య నిజం చెప్తుందేమో అని తెగ సంతోషపడిపోయాను. ఇలా చెప్పిందేంటి? ఇల్లు వదిలి పెట్టి పెట్టాలి అనే మాట నా మెడ మీద కత్తిలాగా ఇలా ఇంకా అలాగే వేలాడుతూనే ఉందిగా అని అనుకుంటుంది వసుంధర మనసులో. శివ తమ్ముడి కోసం కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. వద్దన్నా వినకుండా పట్టుబట్టి వరుణ్తో పాటు ప్రియా కూడా రావడంతో ఇద్దరిని తీసుకురావటానికి వెళ్ళాడు. శక్తి ఎవరూ లేకుండా చూసుకుని బయటకు వచ్చి శివాకి ఫోన్ చేసింది. శక్తి ఫోన్ చూ చూడగా చూడగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఓహో మేడం గారికి ఇప్పుడు తీరిందన్నమాట, సంతోషం, ఇప్పటికన్నా గుర్తొచ్చాం. నేనింకా నువ్వు నువ్వు కూడా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి రేపు నేను కనిపిస్తే ఎవరండి మీరు, పరాయి మగవాళ్లకు దూరంగా ఉండాలి అంటావేమో అనుకున్నాను అన్నాడు వెటకారంగా. అది విన్న శక్తి, అయిపోయిందా నీ సొల్లు, ఇంకా ఏమన్నా అనాలంటే త్వరగా కానివ్వు, మళ్ళీ నా మూడ్ మారింది అంటే కథ వేరేలా ఉంటుంది అని కో అని అని అంది కోపంగా. ఆ మాటలకు నీకు బాగా నోరెక్కువైంది, దగ్గర లేడు కదా వీడేం చేస్తాడులే అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, మొగుడిని అన్న మర్యాద కూడా లేదు, మరీ ఎక్కువ ఎగిరిపోకు, నేను రేపు అక్కడికి వస్తాను, నేను వచ్చానంటే నా చేతిలో చస్తావు అని అన్నాడు శివ. ఓ రా మరి చూసుకుందాం, ఎవరి చేతిలో ఎవరు చస్తారు. వచ్చేటప్పుడు ఏడుపు మొహం పెట్టుకొని ఉన్నావు, ఎలా ఉన్నావో ఏంటో అని ప్రేమగా ఫోన్ చేస్తే నన్నే చంపుతాను అంటావా? నీకు ఫోన్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు అని అంటూ ఫోన్ కట్ చేసింది శక్తి కోపంగా. శక్తి ఫోన్ కట్ చేయగానే అమ్మ దొంగ మొహంది కట్ చేసిందిగా, అంతేలేవే, నీ వెనుక తిరుగుతున్నాను కదా, అందుకే నేను నీకు బాగా అలసైపోయాను. నాలుగు రోజులు కనపడకపోతే అప్పుడు ఎక్కిన పొగరు దిగి చక్కగా అవుతావు. రేపొద్దున నిన్ను చూడడానికి వద్దామనుకున్నాను, ఇప్పుడు చెప్తున్నాను విను, నేను రేపొద్దున చచ్చినా రాను అని అన్నాడు శివ పౌరుషంగా శక్తిని తిట్టుకుంటూ. ప్రేమగా ఫోన్ చేస్తే నన్నే తిడతావా? రేపొద్దున వస్తావు కదా, నీతో చచ్చినా మాట్లాడను, అప్పుడు తెలుస్తుంది నా విలువేమిటో అని అనుకుంటుంది శక్తి శివని తిట్టుకుంటూ.
అంతేనండి ఈ రోజుటికి వీడియో. నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.